Bigg Boss చివరి వారంలోకి వచ్చేశాం. ఇక్కడ్నుండి అస్సలు ఆట మొదలవుతుంది. ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వెయ్యాలి. ఎందుకంటే ఒక్క చిన్న తప్పు జరిగినా టైటిల్ రేస్ నుండి పక్కకు వెళ్ళిపోవాల్సిందే. మరి ఫైనల్ వీక్లో ఎవరు గెలుస్తారు? ఈ ప్రశ్నకి సమాధానం తెలియాలంటే ఈ వారంలో జరిగిన కొన్ని కీలకమైన సంఘటనల్ని మనం చూడాలి. అవే కదా విజేత ఎవరో తేల్చిపోయేది.
అయితే ఈ చివరి వారం ఒక చాలా పెద్ద టాస్క్తో మొదలైంది. ఈ టాస్క్ కంటెస్టెంట్ల మధ్య ఉన్న రిలేషన్స్ని ఒక రేంజ్లో టెస్ట్ చేసిందనే చెప్పాలి. ఎవరు ఎంత స్ట్రాంగ్, ఎవరు ఎక్కడ వీక్ అనేది క్లియర్గా తేలిపోయింది. అసలు విషయమేంటంటే, ఈ టాస్క్లో ఏడుగురు కంటెస్టెంట్స్ ఉంటే కేవలం ఆరుగురు మాత్రమే ఆడారు. ఎందుకంటే కళ్యాణ్ దగ్గర ఆల్రెడీ టికెట్ టు ఫినాలే ఉంది కదా, సో అతను సేఫ్. దీంతో మిగిలిన ఆరుగురే ఒకరితోకరు పోటీపడ్డారు. టాస్క్ పేరు బాల్ క్యాచ్ టాస్క్. సింపుల్గా చెప్పాలంటే పైనుంచి బాల్స్ పడతాయి. ఎవరైతే బాల్ పట్టుకుంటారో వాళ్లకి పాయింట్స్ ఇచ్చే ఛాన్స్ వస్తుంది. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఆ పాయింట్స్ వాళ్లకి కాదు, మిగిలిన ఐదుగురు కంటెస్టెంట్లకివ్వాలి. సో ఇక్కడ స్ట్రాటజీ చాలా ఇంపార్టెంట్. ఇది ఫైనల్ ర్యాంకింగ్స్ని పూర్తిగా మార్చేయగలదు. సరే, టాస్క్ అయితే అయిపోయింది. మరి రిజల్ట్స్ ఎలా వచ్చాయి? ఇక్కడే అసలైన ట్విస్ట్ మొదలైంది. చూద్దాం. టాస్క్ తర్వాత వచ్చిన పాయింట్ల టేబుల్ ఇది. చూడండి, ఇమాన్యుయల్ టాప్లో ఉన్నాడు. ఆ తర్వాత తనుజ, డీమన్ పవన్, ఇలా ఒక ఆర్డరుంది. కానీ ఒకరి దగ్గర మాత్రం మనం అస్సలు ఊహించని ఫలితమొచ్చింది. 0. అవును, సంజనాకి 0 పాయింట్లు వచ్చాయి. ఇది అందర్నీ షాక్కి గురిచేసింది. నిజంగా ఇది ఆమెను చాలా పెద్ద ఇబ్బందుల్లోకి నెట్టింది. ఇక 0 పాయింట్లు వచ్చినందుకు bigg boss ఆమెను నేరుగా జైలుకి పంపించేశారు. అసలు ఏ సీజన్లోనూ ఫినాలే వీకైన 14వ వారంలో ఒక కంటెస్టెంట్ జైలుకి వెళ్లడం ఇదే ఫస్ట్ టైం. సరే, జైలుకి పంపించారు. మరి దీనివల్ల ఆమెకు నష్టమా లాభమా? ఇక్కడే అసలు చర్చ మొదలైంది. చాలామంది ఏమంటున్నారంటే, ఈ పనివల్ల ఆమెకు సింపతి ఓట్లు రావడం ఆల్మోస్ట్ గ్యారంటీ అంటున్నారు.
ఇప్పటిదాకా ఇంట్లో ఉన్న వాళ్ల మధ్యే ఆట జరిగింది. కాని ఇప్పుడు సీన్లోకి ప్రేక్షకులు ఎంటరవుతున్నారు. ఇక్కడి నుంచి గేమ్ మరో లెవెల్కి వెళ్లబోతోంది.
ఏం జరగబోతోందంటే, సెలెక్ట్ చేసిన ఒక 15 నుంచి 20 మంది ఆడియన్స్ హౌస్లోకి వెళ్తారు. అక్కడ గార్డెన్ ఏరియాలో కంటెస్టెంట్లను డైరెక్ట్గా ప్రశ్నలడుగుతారు. ఈ సెషన్స్ 2-3 రోజులు జరుగుతాయి. ఇక ప్రశ్నలెలా ఉంటాయో తెలుసు కదా, కొన్ని ట్రిగ్గర్ చేసేవి, కొన్ని వైరల్ అయినవి, కొన్ని సింపతి వచ్చేలా చేసేవి, రకరకాలుగా ఉంటాయి. ఇక్కడ కంటెస్టెంట్ల అసలు రంగు బయటపడుతుంది.
ఒకవైపు ఇంట్లో ఈ హీట్ నడుస్తుంటే బయట మాత్రం అసలైన ఆట మొదలైపోయింది. అదేంటంటే ఫినాలే ఓటింగ్. అవును, కళ్యాణ్తో సహా మొత్తం 7 కంటెస్టెంట్ల కోసం ఈ రాత్రి 10:30 నుంచే ఫినాలే ఓటింగ్ లైన్స్ ఓపెన్ అయ్యాయి. ఇక ఫైనల్గా విజేతను నిర్ణయించే పవర్ అంతా మన ప్రేక్షకుల చేతుల్లోనే ఉంటుంది. వాళ్లు వేసే ఓట్లే వాళ్ల ఫ్యూచర్ని డిసైడ్ చేస్తాయి. అయితే ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. అదే ఎలిమినేషన్ ఎఫెక్ట్. ఒకరు ఎలిమినేట్ అయినప్పుడు వాళ్ల ఓట్లు ఏమవుతాయి? ఆ ఓట్లు మిగిలిన వాళ్లకి ఎలా ఉపయోగపడతాయో ఇప్పుడు చూద్దాం. ఒక కంటెస్టెంట్ ఎలిమినేట్ అయితే వాళ్ల ఓట్లేమవుతాయి? సింపుల్. వాళ్లకు ఓటు వేసిన అభిమానులు వాళ్ల ఫేవరెట్ కంటెస్టెంట్ వెళ్ళిపోయాక ఇంకొకరికి ఓటు వేస్తారు కదా. ఇది మిగతా కంటెస్టెంట్ల గెలుపు అవకాశాలను అమాంతం పెంచేస్తుంది. ఒక ఉదాహరణ చూద్దాం. ఒకవేళ సుమన్ శెట్టి ఎలిమినేట్ అయ్యాడనుకోండి, అతని ఓట్లన్నీ ఎక్కువగా భరణికి వెళ్లే ఛాన్సుంది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంది. సో అతని ఫ్యాన్స్ భరణికి సపోర్ట్ చేసే అవకాశం చాలా ఎక్కువ. ఇక చివరిగా ఇంకో అప్డేట్. ఈ సీజన్కి చివరి కెప్టెన్గా భరణి ఎంపికయ్యాడు. అయితే ఈ కెప్టెన్సీకి ఎలాంటి ఇమ్యూనిటీ ఉండదు. ఇది కేవలం ఒక గౌరవ సూచకం మాత్రమే. అతని జర్నీకి ఒక మంచి ముగింపులాంటిదన్నమాట. దీనివల్ల ఓటింగ్పై పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు. మరి ఈ సింపతి ఓట్లు, ఆడియన్స్ ప్రశ్నలు, ఓట్ల బదిలీలు, ఈ చివరి మలుపులన్నీ టైటిల్ విన్నర్ని మారుస్తాయా? అన్నీ చూస్తుంటే ఈసారి bigg boss విజేతను ఊహించడం నిజంగా చాలా కష్టం. ఎవరు గెలుస్తారనేది చివరి క్షణం వరకు సస్పెన్స్గానే ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో.